పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఎలక్షన్ ఓటింగ్ పర్సంటేజ్ పెంచడం కోసం ఒక డాక్టర్ తనదైన రీతిలో ప్రచారం చేయడం జరిగింది. అది ఎక్కడ అంటే సూర్యాపేట జిల్లాలోని మన అమ్మ హాస్పిటల్లో ఎవరైతే ఓటు వేసిన వాళ్ళు తమ వేలిపై సిరాచుక్క చూపితే ఉచిత ఓపి సదుపాయం ఉంటుందని డాక్టర్ సుధీర్ కుమార్ తెలిపారు.
భారత్ మాతాకి జై. నేను డాక్టర్ సుధీర్ కుమార్, ఎంఎస్ ఆర్థోపెడిక్స్, మన అమ్మ హాస్పిటల్, సూర్యాపేట. మేము గత ఐదు సంవత్సరాలుగా ప్రతి ఎలక్షన్స్ కానీ నెక్స్ట్ ఏదైనా కార్యక్రమాలు ఉన్నట్టే చిన్న చిన్న సేవా కార్యక్రమాలతోటి హాస్పిటల్ని రన్ చేస్తున్నాం. ఈ లోక్సభ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ సందర్భంగా మేము ఒక చిన్న ప్రయత్నం, ఓటింగ్ శాతం పెంచడం కోసం ఒక చిన్న ప్రయత్నంతో ముందుకొచ్చాం. అదేంటంటే మన హాస్పిటల్లో పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు, ఈ పదమూడో తారీఖు రోజున ఎలక్షన్స్లో ఓటు వేసి సిరా గుర్తు చూపించినట్లయితే మన హాస్పిటల్లో op free, నెక్స్ట్ పరీక్షలు మందులో కూడా కొంత రాయితీ అనేది ప్రకటించడం జరిగింది. ఈ ప్రయత్నం ఈ ప్రయత్నంలో ఈ చిన్న ప్రయత్నం ఎందుకంటే మన దగ్గర ఓటింగ్ శాతం అనేది చాలా తక్కువ నమోదవుతూ ఉన్నది. ఓటింగ్ శాతం అంటే ఓటు వేయకపోతే, నేను ఓటు వేయకపోతే ఏమవుతుందిలే అన్నటువంటి ఒక చిన్న ఉదాసీనతతోటి మనం చాలా కోల్పోతున్నాం. ఎగ్జాంపుల్ ఏంటంటే, చిన్న ఎగ్జాంపుల్, హిట్లర్ తన ప్రత్యర్థి మీద ఒకటే ఓటుతోటి గెలిచిండు. ఆ తర్వాత మన ప్రపంచ స్థితిగతులే మారిపోయినాయి రెండో ప్రపంచ యుద్ధంతో. అంటే ఆ ఒక్క ఓటుతోటి ఆయన గెలవడం వల్ల ప్రపంచ యుద్ధమే వచ్చి ప్రపంచం నాశ సర్వనాశనం అవడానికి ఒక కారణమైంది. అటువంటి ఓటు యొక్క విలువ తెలవడం కోసమే ఈ చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. ప్రభుత్వాలు ఈ ఓటు ఓటు యొక్క ఓటు శాతం పెంచడం కోసము కొన్ని ప్రయత్నాలు అనేటువంటి చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అందులో భాగంగానే మనం ఏం చేయాలంటే, ప్రభుత్వం ఏం చేయాలంటే ఓటింగ్ రోజు ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటింగ్ ఓట్స్ ఎలక్షన్సే కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఒకటే ఒక రోజు ప్రజలకి ఉచితంగా బస్సు బస్సు ప్రయాణము, ఉచితంగా రైలు ప్రయాణం కల్పించినట్లయితే ఒక కుటుంబం ఒక ఓటు వేయడానికి రావాలంటే పాపం వాళ్ళకి ఐదు వేల నుంచి ఆరు వేలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఒక ఓటు వేయడానికి రావాలంటే అడిగినప్పుడు ఏమవుతుందంటే నాకు ఐదు వేల నుంచి ఆరు వేలు ఖర్చు అవుతుంది, ఆ డబ్బులు ఇస్తారా అనేటువంటి ఒక సందేహం వాళ్ళకి కలుగుతుంది. దాంతో ఏమవుతుందంటే చిన్న చిన్న జీతాలు చేసుకునేటువంటి వాళ్ళకి పదివేలు ఇరవై వేలు జీతాలు చేసుకునేటువంటి వాళ్ళకి ఓటు వచ్చి ఓటు వేయాలా అనే ఒక ఐదు వేలు పెట్టుకుని ఓటు వేయాలని చెప్పి ఒక చిన్న ఉదాసీనత, నిర్లక్ష్యం అనేది ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఓటింగ్ శాతం అనేది తగ్గుతూ ఉంటుంది. ఇటువంటి ప్రయా అంటే ప్రజలకు కొన్ని ఉచితంగా ప్రయాణం సౌకర్యం కల్పించినట్లయితే చాలా హ్యాపీగా సంతోషంగా వచ్చి ఓటు వేసి పోయేటటువంటి పరిస్థితి నెలకొంటుంది. రెండోది, ఈ ప్ర ఈ ప్రజలకు ఈ బాధ్యతతో పాటు ప్రభుత్వానికి ఇది కల్పించాల్సిన బాధ్యతతో పాటు శిక్షించే ఓటు వేయకపోతే శిక్షించేటటువంటి ప్రయత్నం కూడా చేయాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఒక కాన్సిక్యూటివ్గా ఒక రెండు సార్లు ఓటు వేయని వాళ్ళకి ఆ సంవత్సరం ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఉచితాలు, సబ్సిడీలు ఇవన్నీ కూడా బంద్ చేయాలి. అదే ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగులు అయినటువంటి ఉద్యోగులు అయితే మొత్తము ఇంక్రిమెంట్స్ కట్ చేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఎలక్షన్స్లో డబ్బు, మద్యము వల్ల ఓటింగ్ శాతం, ఓటు వేసేటటువంటి వాళ్ళ శాతం తగ్గుతుంది. అంటే డబ్బు యొక్క డబ్బు మద్యం యొక్క ఇంపార్టెన్స్ అనేది తగ్గుతుంది. కంపల్సరీ అంటే బాధ్యతతో ఓటు వేస్తారు, భయంతో ఓటు వేస్తారు. కాబట్టి అప్పుడు డబ్బు, మద్యము తాగి అంటే ఇటువంటి వాటికి ఆశపడి ఓటు వేసే వాళ్ళ శాతం అనేది తగ్గుతుంది.